నమస్కారం గురుగారు.
మహాదేవతల్లి,
గురుగారు, ఇప్పుడు నేను దాదాపు ప్రతి ఒక్కళ్ళకి ఉండే సమస్య అడగబోతున్నాను గురుగారు. అదొచ్చేసి అప్పుల బాధ. ఎవరి స్టేజ్కి తగ్గట్టు ఎంత ఉన్న వాళ్ళకైనా ఎంత లేని స్థాయిలో ఉన్నా కూడా దాదాపు ప్రతి ఒక్కరికి అప్పులు అయితే వాళ్ళకి స్థాయికి తగ్గట్టు ఉంటూనే ఉంటాయి. అసలు ఈ అప్పుల బాధ తట్టుకోలేక చాలామంది సూసైడ్ చేసుకున్న వాళ్ళని చూస్తాము, మానసికంగా తెలియకుండా క్షోభ పడే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. సో ఈ అప్పుల బాధ పోవటం కోసం ఏదైనా ఈ మార్గశిర మాసంలో సూట్ అయ్యేలాగా మాకు ఏదైనా ఒక మంచి పరిష్కారాన్ని తెలియచేయండి గురుగారు.
చాలా సంతోషంగా తల్లి. వాస్తవానికి మనం క్రితంలో ఒక వీడియో చేశాము తల్లి. ఏంటి అని అంటే మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు, మీకు కూడా చూపించా క్రితంలో. kubera kumkuma అని ఉంటుంది, ఐడియా ఉందా తల్లి?
అవును గురుగారు, అవును.
kubera kumkuma ఇవన్నిటికీ అత్యంత ప్రీతికరమైనటువంటి పరిష్కారం తల్లి.
ఓకే.
ఎందుకు అనంటే ఈ kubera kumkuma అనేటువంటిది మనకు భూమి మీదికి రప్పించింది ఎవరయ్యా అంటే సాక్షాత్కారి అయినటువంటి రాజశ్యామలాదేవి. ఇది ఎవరు వాడేది? కుబేరుల వారు తయారు చేసుకొని కుబేరుడు మాత్రమే పెట్టుకునేది. అందుకోసమే దీని పేరు kubera kumkuma. అది వాడుతూ ఉంటే చాలు, ధనము లక్ష్మీదేవితో కలిపి మన ఇంటి అందున వాళ్తూ ఉంటుంది అని చెప్పేసి మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి ప్రాధాన్యత.
ఓకే.
అయితే ఇప్పుడు బయట కొంచెం కలర్లు మార్చి వాటికి అవి మార్చి వేరే రకంగా ఇష్టమైనట్టుగా తయారు చేసి kubera kumkuma అని బయట విచ్చలవిడిగా అమ్మేస్తూ ఉన్నారు. కానీ అది కాదు kubera kumkuma.
అవును గురుగారు. ఓకే.
స్వచ్ఛమైన kubera kumkuma నేను మీకు క్రితంలో వచ్చినప్పుడు చూపించాను. ఎందుకంటే మా రాజశ్యామలాదేవికి కూడా దానితో పాటు మీకు ఈసారి మా అమ్మవారి ఫోటో ఇమోజ్ ఇమేజ్ అందులో మీకు ఇస్తా, ఒకసారి వెయ్యండి.
అవును గురుగారు.
ఎందుకంటే నేను ఇచ్చే కుంకుమ కూడా అది సంపూర్ణంగా అమ్మవారికి అభిషేకం చేసి ప్రతి మనకి నాకేంటి అని అంటమ్మా రెండు రోజులు చేస్తాము లక్ష కుబేర కుంకుమ అర్చన అని. ఎప్పుడు ఆషాఢమాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో, మళ్ళీ మాఘమాసంలో వచ్చే మా రాజశ్యామలాదేవి నవరాత్రుల్లో లక్ష కుబేర కుంకుమ అర్చన అని చేపిస్తాము. చేపించేసేసి ఆ వచ్చినటువంటి అమ్మవారి మీద వేసినటువంటి కుంకుమ వచ్చిన భక్తులకందరికీ ఇంత అని మూల్యంతో వారికి అందింపజేస్తూ ఉంటా అన్నట్టు. ఇక్కడ చూడండి, బయట కొనుక్కునేదానికి మామూలుగా వాళ్ళు తయారు చేసి అక్కడ పెట్టేసి అమ్మేస్తూ ఉంటారు.
అంతే. అవును.
కానీ నా దగ్గరి కుంకుమ మాత్రము అమ్మవారి పరిపూర్ణంగా అమ్మవారికి అభిషేకించినటువంటి కుంకుమ ఏదైతే ఉందో అది నేను మీకు అర్పిస్తూ ఉంటాను, మీకు కావాల్సిన వాళ్ళకి పంపిస్తూ ఉన్నాను.
అవును. అవునవును గురుగారు.
విన్నారా? అంటే ఈ kubera kumkuma మీరు ఎప్పుడైతే ధరిస్తూ ఉంటారో ఈ kubera kumkuma కనీసం నలభై ఒక్క రోజుల పాటు ఆగకుండా నుదుటి మీద పెట్టుకోవాలి. పెట్టుకు ఆడవారైనా మగవారైనా.
ఆడవారైనా మగవారైనా ఎవరైనా.
కాకపోతే ఆడవారన్నందుకు ఒక చిన్న విషయం చెప్తాను తల్లి. ఈ ఆడవారు కుబేర కుంకుమ పెట్టుకునేటువంటి క్రతువులు, ఎందుకంటే పూజ చేసింది కాబట్టి మీరు మెన్షన్లో ఉన్నప్పుడు కూడా పెట్టుకోవచ్చు, కానీ దాన్ని డైరెక్ట్గా ముట్టుకోకుండా మీ భర్తను కానివ్వండి, మీ పిల్లల్ని కానివ్వండి అడిగి ఆ కుంకుమ కొద్దిగా చేతిలో వేయి వేసుకొని అది పెట్టుకుంటే మీ దగ్గర ఉండేటువంటి అప్పుల బాధలతో ఎంతమంది అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఇంకొంతమంది చాలామంది ఈఎంఐలు కట్టుకుంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఓకే. అవును.
అరే ఈ నెల నాకు ఈఎంఐ ఉంది, డబ్బులు ఇంకా రాలేదు, ఎలా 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 అని బాధపడుతూ ఉంటారు చూసారా.
అవును గురుగారు.
ఈ కుబేర కుంకుమ నిత్యంగా పెట్టుకుంటూ ఉంటే నువ్వు బాధపడకుండా అనుకున్న సమయానికల్లా నీ చేతిలో ఆ డబ్బులు వచ్చేలాగా చేస్తుంది.
ఓకే.
అంతటి శక్తి ఉన్నటువంటి ఏకైక బొట్టు ఏదయ్యా అంటే కేవలము ఈ యొక్క కుబేర కుంకుమ.
కుబేర కుంకుమ. అలాగే గురుగారు.
ఇది పెట్టుకుంటే సరిపోతుంది తల్లి. సాక్షాత్కారైనటువంటి లక్ష్మీదేవి కుబేరుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందే అవకాశం నూటికి నూరు పాలు ఉంటుంది తల్లి.
సో విన్నారు కదా, అప్పుల బాధ తీరటానికి కుబే కుబేర కుంకుమని నలభై ఒక్క రోజులు కనుక పెట్టుకుంటే మనకి తప్పకుండా మన లోన్స్, ఈఎంఐస్ ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయని గురుగారు ఎంతో క్లియర్గా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
మహాదేవ.